కృష్ణా జిల్లాకు చెందిన వైసీపీ నేతలతో జగనే మాట్లాడిస్తున్నారని తెలుగుదేశం సీనియర్ నేత బుద్ధా వెంకన్న ఆరోపించారు. వంశీ నివాసంలో వీరంతా సమావేశమై రాష్ట్రంలో అల్లర్లు చేసేందుకు కుట్రలు చేశారని మండిపడ్డారు. రేషన్ బియ్యం బొక్కేసి స్థలాలను కబ్జా చేసిన పేర్ని నాని జగన్ డైరెక్షన్లో నీచంగా మాట్లాడుతున్నారని దుయ్యబట్టారు. బీసీల పట్ల జగన్ చూపేది కపట ప్రేమేనని బుద్ధా విమర్శించారు.
పేరు నాని, కొడాలి నాని, అలాగే వల్లభనేని వంశీ, జోగి రమేష్ వీళ్ళందరితో జగన్మోహన్ రెడ్డి మాట్లాడి ఏదైతే రాష్ట్రానికి రాజధాని అయినటువంటి ఈ అమరావతి, విజయవాడ నగరాల్లో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం సృష్టించి పెట్టుబడులు రాకుండా చేయడానికి వల్లభనేని వంశీ జైలు నుంచి బయటకు వచ్చి వాళ్ళ ఇంట్లో మరుసటి రోజు జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్ళి మళ్ళీ వాళ్ళ ఇంట్లో సమావేశమయ్యి వీళ్ళందరూ కూడా విచ్చలవిడితనంగా మాట్లాడుతున్నారు. ఈ పేరు నాని అతనే చెప్పాడు, నా భార్య జయసుధని చంద్రబాబు గారు అరెస్ట్ చేయొద్దన్నాడు, ఆయనకి ధన్యవాదాలు తెలుపుతున్నాను అని చెప్పాడు. చంద్రబాబు నాయుడు గారు నిజంగా మిమ్మల్ని అరెస్ట్ చేయాలంటే నువ్వు రికార్డెడ్గా దొరికిపోయావు, దొంగవే, బియ్యం దొంగవయ్యావు నువ్వు. రాజకీయంగా మేమేమైనా తప్పు చేస్తే చేయండి తప్ప, విమర్శలు చేయండి తప్ప వ్యక్తిగతంగా చంద్రబాబు గారి జోలికి కానీ, లోకేష్ బాబు గారి జోలికి కానీ, ఆ కుటుంబం జోలికి కానీ ఎవడైనా ఎక్కడైనా ఎప్పుడైనా మాట్లాడారంటే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి నిన్న ప్రెస్ మీట్ పెట్టి బీసీల మీద కపట ప్రేమ నటిస్తున్నాడు. మాచర్లో నా మీద దాడి జరిగినప్పుడు బీసీలు గుర్తు రాలేదా? నేను బీసీని కాదా?